వాడు తీసేది స్మగ్లింగ్ అంటూ సినిమాపై షాకింగ్ కామెంట్స్ చేశారట పుష్ప టూపై మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. ఇక మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండరు. ఇక మరి అల్లు అర్జున్ విషయంలో కూడా ఎక్కువగా జోక్యం చేసుకోరు. కానీ ఎంతైనా తన మేనల్లుడు కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతారు. రీసెంట్గా మరి Pushpa two ఎదుర్కొంటున్న ఎన్నో అగై అంటే వివిధ రకాల మాటలను మరి అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకందుకు తన కుటుంబం కూడా ఒక కారణమనే చెప్పాలి. ఇక అల్లు అర్జున్ చేసిన పనికి ప్రతిసారి తెప్పి పొడుస్తూ Pushpa two విషయంలో చేసిన కామెంట్సే ఇంతవరకు తీసుకొచ్చాయి. ఇక సురేఖ మాట్లాడుకొస్తూ తన సినిమాను అందరూ కూడా ఆదరించాలి. Pushpa టూలో ఎలాంటి మిస్టేక్స్ లేవు. కానీ ఆ సినిమానే అలాంటి సినిమా కాబట్టి ఎవరు కూడా అల్లు అర్జున్ అనడానికి వీల్లేదు. ఆ డైరెక్టర్ చెప్పినట్టు తాను తీస్తాడు. వాడు తీసేదే స్మగ్లింగ్, అందులోనూ మరి ప్రకృతికి సంబంధించింది కాబట్టి పుష్ప వన్ను ఎలాగైతే ఆదరించారో అంతకంటే ఎక్కువగా పుష్ప టూను కూడా ఆదరించాలి. వాడి సినిమా ఏది కూడా ఫ్లాప్ కావద్దు నా మేనల్లుడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి వైఫ్ సురేఖ. ఇక ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.